Hello friends, welcome back to our channel. కలియుగం ముగిసిన సంకేతం అంటూ విరూపాక్షుని రహస్య విగ్రహం పశుపతినాథ్ ఆలయం నుంచి బయటపడుతున్నదనే వార్త ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతోంది. ఇది ఒక అద్భుతమైన ఆశ్చర్యకరమైన అంశం, అందరినీ ఆశ్చర్యంలో ముంచిపెడుతుంది. ఆధ్యాత్మిక ప్రపంచంలో ఏదో ఒక మలుపు తలుచుకున్నట్లుగా విరూపాక్షుడి వినాథ్ ఆలయం నుంచి వెలువడటం కలియుగం పూర్తి అయిందన్న సంకేతం కావచ్చని కొంతమంది భావిస్తున్నారు. యొక్క అత్యంత పవిత్రమైన దేవతలలో ఒకరు శివుని రూపమైన విరూపాక్షుడు విశ్వంలోని ధర్మ, న్యాయం, సమతుల్యత ప్రతీకగా గుర్తించబడ్డాడు. ఈ విగ్రహం ఎంతో కాలంగా ఆలయం లోపల దాగి ఉండటం, మనుషుల దృష్టికి దూరంగా ఉండటం అనేక పర్వతాలకు, గూఢార్థాలకు సూచనలేమో అనిపిస్తుంది. ఇంతకాలం మౌనంగా ఉండి ఇప్పుడు బయటపడడం ఒక కొత్త అధ్యాయానికి ఆరంభమని భావిస్తున్నారు. ఆలయం న్యుపుర వలనికల్లో విరూపాక్షుడి విగ్రహం లింగ రూపంలో ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ రహస్య విగ్రహం బయటపడడంతో పాత సంప్రదాయాలు, పురాణాలు కొత్త దృక్కోణంలో మళ్లీ చూసే సమయం వచ్చింది. కలియుగం నాశనమైందని, ధర్మయుగం, శాంతియుగం ప్రారంభమవుతున్నట్లు అనిపిస్తోంది. అందులో ప్రజల మనసు శాంతిగా, నిజాయితీగా మారాల్సి ఉంది. ఈ కొత్త యుగంలో మానవుల జీవనశైలి, ఆలోచనలు, సామాజిక విలువలు మళ్లీ పునరావృతం ద్వారా పాశుపతినాథ్ ఆలయం కేవలం ఒక దేవాలయంగా మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక మార్పుల కేంద్రంగా మారుతోందని చెప్పొచ్చు. ఇది ప్రపంచానికి ఒక సంకేతం ఇవ్వగలదు. మానవత్వం, ధర్మం, నీతి, విలువలు తిరిగి వెలుగులోకి రావాల్సిన అవసరం ఉందని ప్రాచీన కాలంలో శివుడు అన్ని సమయాల్లో యుగముల్ని సరిదిద్దుతూ సమతుల్యాన్ని నెలకొల్పారని మనం తెలుసుకోవాలి. ఇది ఒక ఆహ్వానం లాంటిది. మానవులు తమ లోపాలను తెలుసుకుని మార్పు కోసం ప్రయత్నించాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తుంది. విరూపాక్షుడు బయటకు రావడం, పాశుపతినాథ్ ఆలయం నుంచి వెలువడటం ఈ యుగానికి ఒక మహా సంకేతం. ప్రతి ఒక్కరూ తమ జీవితాల్లో న్యాయం, ధర్మం పాటించాలి, సత్యం పట్ల నిలబడాలన్న పిలుపు ఇది. ఇటీవల ఈ విషయం మీద వివిధ విశ్లేషకులు, ఆధ్యాత్మిక గురువులు, పండితులు వివిధ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. కొందరు దీనిని ఆధునిక కాలంలో ఒక రహస్య ఆరంభం అంటున్నారు. మరికొందరు దీన్ని పాశుపతినాథ్ ఆలయం నుంచి వచ్చిన ఒక శక్తివంతమైన సూత్రమని భావిస్తున్నారు. ఈ కొత్త పాఠం మన సమాజానికి ఒక గొప్ప మార్గదర్శకంగా మారాలని ఆశిస్తున్నారు. ఇక ఈ విగ్రహం బయటపడడంతో పాశుపతినాథ్ ఆలయం పర్యాటకులకు, ఆధ్యాత్మిక పర్యాటకులకు కూడా కొత్త ఆకర్షణగా మారింది. ఈ దృశ్యం చూడాలని లక్షలాది మంది సందర్శకులు ఆలయం వైపు ఆకర్షితులవుతున్నారు. అందరూ ఈ చరిత్రాత్మక ఘట్టానికి సాక్షులయ్యేందుకు చూస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.